మందు ఆయన పరిశుద్ధ
ఆలయమందు,
ఆయన ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి,
ఎల్లప్పుడూ దేవుని
స్తుతించుడి. బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును
ప్రసిద్ధి చేయు.
ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి,
ఎల్లప్పుడూ దేవుని
స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యమును బట్టి,
ఆయన పరాక్రమ కార్యములు బట్టి,
ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, బూరధ్వనితో ఆయనను స్తుతించుడి. స్వరమండలముతో, ఆ స్వరమండలముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సన్నతంతుల సితారతోను, సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ
దేవుని
స్తుతించుడి. తాంబూరతోను నాట్యముతోను, తాంబూరతోను నాట్యముతోను, కాంతి వాయిద్యములతో, ఆ కాంతి వాయిద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ
దేవుని స్తుతించుడి.
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. పిల్లన గ్రోవులు చల్లగనూది, గ్రోవులు చల్లగనూది, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడూ
దేవుని స్తుతించుడి.
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. మ్రోగు తాళముతో ఆయనను స్తుతించుడి, మ్రోగు ఆయనను స్తుతించుడి, గంభీర తాళముతో, ఆ గంభీర తాళముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి,
సకల ప్రాణులు
యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. హల్లెలూయా. దేవుని స్తుతిద్దామా?
ఎప్పుడెప్పుడు స్తుతించాలి? ఎల్లప్పుడూ, ప్రతి ఉదయము, ప్రతి మధ్యాహ్నము, ప్రతి రాత్రి, పగలు రాత్రి భేదం లేకుండా అన్ని వేళల్లో ప్రభు స్తుతించవచ్చు, అన్ని వేళ ఆరాధించవచ్చు. హల్లెలూయా. అందుకని ఏమంటున్నాడు? దేవుని స్తుతించండి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించండి. ఆయన గొప్ప నామమును బట్టి ఆయన స్తుతించాలి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయన సన్నిధిలో ఆరాధించాలి, ఆయన బలాన్ని ప్రసిద్ధి చేయాలి, ఆయన బల కార్యములను బట్టి మనము ప్రచురణ చేస్తుండాలి. ఆయన ప్రేమను, ఆయన కృపను, ఆయన త్యాగాన్ని మనం అనునిత్యం నెమరు వేసుకుంటూ ఆయన చేసిన ప్రతి మేలును మనం తలపోస్తూ ఉండాలి. దేవుడు చేసిన ప్రతి ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి, అద్భుతమైన కార్యాన్ని బట్టి, దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి మేలును బట్టి నెమరు వేసుకుంటూ ఉండాలి.
ఆమేన్.
అడవిలో జంతువులు ఏం చేస్తుంటాయి? తిన్న ఆహారం అక్కడ అడవికి వెళ్ళి ఆహారం మేసి ఇంటికి వచ్చి ఏం చేస్తాయంటే నెమరు వేసుకుంటూ ఉంటాయి అన్నట్టు. నెమరు వేసుకుంటూ ఉంటాయి అన్నట్టు. ఎందుకు అంటే ఆహారాన్ని మళ్ళీ తీసుకొని నెమరు వేసుకుని మళ్ళీ భుజిస్తూ వాటి కడుపు నింపుకుంటూ ఉంటాయి.
అరగల.
మరి ఆహారానికి అంత ప్రాధాన్యత ఇస్తున్నాయి కదా, మరి మనం కూడా మరి దేవుడు నేనే జీవాహారం అంటున్నాడు కదా, అలాంటప్పుడు దేవుణ్ణి మాటలు, ఆయన వాక్యాన్ని ఆయన మనం ఇంకెంతగా మనం నెమరు వేసుకోవాలి.
ఏయ్,
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఎందుకంటే ఎందుకు మాట చెప్తానంటే, మనం ఇక్కడికి వచ్చింది ప్రభుని ఆరాధించడానికి. ముసలమ్మ ముచ్చటతో మనము ఉండడం కోసం కాదు, మాట్లాడడం కోసం కాదు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మీరును పరిశుద్ధుడుగా ఉండమంటున్నాడు. దేవుడు యథార్థవంతుడు కాబట్టి మనందరూ కూడా యథార్థంగా ఉండమంటున్నాడు. అందుకని ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవాలంటున్నాడు. పూర్ణ హృదయంతోని అంటే మన మనసు మొత్తం పూర్తిగా ఆయన మందిరం మీద, ఆయన సన్నిధి మీద, ప్రభు దేవుడి వాక్యం మీద ధ్యానమై ఉండాలి, లీనమై ఉండాలి. వీళ్ళే మాట్లాడుకుంటారో వాళ్ళే మాట్లాడమంటే నీ మనసు దేవుని మీద లేదు అని అర్థం.
హల్లెలూయా.
హల్లెలూయా. నిజంగా ఎవరైతే తమ మనసును, తమ హృదయాన్ని దేవుణ్ణి ఆనుకుంటారో వాళ్ళు నిజంగా కూడా పక్కన ఏం జరిగినా కూడా వాళ్ళు పట్టించుకోరు. మనం వచ్చింది మనుషుల కోసం కానే కాదు, ఆయన సన్నిధికి వచ్చింది ఆయన ఆరాధించడానికి. మనుషుల యోగక్షేమాలు తెలుసుకోవచ్చు ఎప్పుడు? దేవుని సన్నిధిని అయిపోయిన తర్వాత, దేవునికి ప్రథమ స్థానం ఇచ్చిన తర్వాత, బయటికి వెళ్ళిన తర్వాత మనుషుల యోగక్షేమాలు అడిగి తెలుసుకోవచ్చు. ఒకరింటికి ఒకరు వెళ్ళొచ్చు, ఒకరి అవసరం ఒకరు మనం పాలు పంచుకోవచ్చు. కానీ ఇది దేవుని సమయము.
దేవునికి ఇచ్చే సమయాన్ని ఆయన మనం క్రమంగా ఒక క్రమశిక్షణతో ఉంటే ప్రభు నిజంగా ఆనందిస్తూ ఉంటాడు. అల్లరికి కర్త ఏమో సాతాను గాడైతే, క్రమశిక్షణ కర్త ఏమో ప్రభు యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఒకటే మాట అని చెప్తున్నాను, అల్లరికి కర్త సాతాను గాడు, క్రమశిక్షణ కర్త ప్రభు యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. అర్థమైంది కదా? అల్లరికి కర్త సాతాను గాడైతే క్రమశిక్షణ కర్త ప్రభు యేసుక్రీస్తు వారు. ఎవరైతే క్రమశిక్షణ కలిగి, ఎవరైతే శుద్ధ మనసు కలిగి, ఎవరైతే దీన మనసు కలిగి, యథార్థమైన మనసు కలిగి, పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మను ఎవరైతే కలిగి ఉంటారో దేవుడు వారి ప్రార్థనకు ఆయన చెవి ఎగ్గి ఆలకిస్తాడంట. దీనుల హృదయ దేవుడు ప్రార్థన చేసినప్పుడు, మొరపెట్టినప్పుడు ఆయన చెవి ఎగ్గి ఆలకిస్తాడంట. మరి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన చెవి ఎగ్గి ఆలకించాలి కదా. నా బిడ్డలు నా గురించి మాట్లాడుకుంటున్నారు, నన్నేమో అడుగుతున్నారు, నన్ను ఆరాధిస్తున్నారు, ఇంత భక్తి శ్రద్ధతోని నన్ను స్తుతిస్తూ ఉన్నారు అని ఆయన మనసు మన వైపు తిప్పాలి. ఎప్పుడు తిప్పుతాడు? ఆయనలో లీనమైనప్పుడు, మన మనసు ఆయన మీద కేంద్రీకరంగా ఉంచినప్పుడు. మనం ఒకరికొకరు మాట్లాడుకుంటుంటే ప్రభుకు అవసరం లేదు ఇక్కడ. మనం మనమే మాట్లాడుకుంటుంటే, మనకు మనమే మాట్లాడుకుంటుంటే ఇంకా ప్రభు అవసరం ఉంటుంది ఇక్కడ. మనం పాట పాడుతున్నా, మనం ప్రార్థన చేస్తున్నా, మనం సాక్ష్యం చెప్తున్నా ప్రభు ఆకాశం నుంచి తొంగి చూడాలి, ఆయన చెవికి ఆలకించాలి. నా ప్రజలు నా గురించి మాట్లాడుకుంటున్నారు కదా, ఒక సమాజంలో చేరి ఒక చిన్న మందగా చేరి వచ్చారు కదా నా బిడ్డలు. యోబు విషయంలో యోబు గురించి సాతాను దగ్గర సవాల్ చేసినాడు. సాతానా, నువ్వు యోబు గురించి విన్నావా? ఆయన ఈ దేశములోనే నీతిమంతుడు, యథార్థవంతుడు అని సాక్ష్యం ఇస్తున్నాడు. మరి మనం కూడా యోబంత కాకపోయినా కూడా కొంచెంలో కొంచెం అన్న సాక్ష్యం ఉండాలి కదా. మనం ప్రార్థన చేసినా, మనం పాట పాడినా, మనం సాక్ష్యం చెప్పినా కూడా నా బిడ్డ నా గురించి పాట పాడుతున్నది, నా కోసం పాట పాడుతున్నది, నా కోసం ప్రార్థన చేస్తున్నది, నేను చేసిన మేలు అనేకులకు ప్రచురం చేస్తున్నది అని చెప్పేసి మన మాట వినడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన మధ్యలోకి దిగి రావాలి. దేవుని సన్నిధి ఆనందించాలి, దేవుని సన్నిధి ఆనందించాలి. ఎలా వచ్చామో తిరిగి అలా వెళ్తే ఏం ప్రయోజనం? ఎలా ఇక్కడికి వచ్చామో తిరిగి అలాగే వెళ్ళిపోతే ఏమన్నా ఉపయోగం ఉంటుందా? ఏం ఉపయోగం ఉండదు.
మన భారం మొత్తం ఇక్కడ విడిచిపెట్టేసి ప్రభువు ఇచ్చే సమాధానం, ఆయన ఇచ్చే నెమ్మది, ఆయన శాంతి మనం తీసుకెళ్ళాలి. హల్లెలూయా. అందుకని దేవుడు ఏమంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తానన్ను. నా యొద్దకు రండి, మీకు సమాధానం ఇస్తానంటున్నాడు. నీ భారము యెహోవా మీద మోపు, ఆయనే ఆదుకుని అంటున్నాడు. మరి మనం వచ్చేటప్పుడు బరువు మోసుకొని భారం మోసుకొని వస్తున్నాం, అదే భారంతో తిరిగి వెళ్తున్నాం. ఎంతో ప్రయాసం వస్తున్నాం, తిరిగి అదే భారాన్ని తీసుకొని వెళ్తున్నాం. ఇలా చేస్తే ఎలా ఆశీర్వాదం వస్తుంది? ప్రభు మెచ్చుకోవాలి కదా మన ప్రవర్తన చూసి, మన మాట విధానం చూసి, మన క్రమశిక్షణ చూసి. దేవుని చేత మనం బహుమానం పొందుకోవాలి కదా. బల నమ్మకమైన దాసుడా, బల నమ్మకమైన దాసురాలా అని ప్రభు చేత పిలిపించుకుంటే ఎంత బాగుంటుంది. అమ్మలారా, అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, ప్రభు చేత మెప్పు పొందడం కంటే అంతకన్నా అదృష్టం ఇంకెక్కడ ఉంటుంది? ప్రభు చేత మనం మెచ్చుకోబడాలా వద్దా? ఆయన ఇచ్చే బహుమానం మనకు కావాలా వద్దా?
కావాలి.
కావాలంటే ఆయన మాట శ్రద్ధగా వినాలి, ఆయన ఆజ్ఞలు పాటించాలి, ఆయన చిత్త ప్రకారంగా జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దయచేసి అందరూ లేచి నిల్చున్నట్లయితే
నేను ఒక పాట పాడుతాను.
ఇట్లా రాదు, మైక్ గురు పాట పాడతారంట.
తెలుసు, మర్చిపోతారు అందరూ.
హల్లెలూయా. ఏ పాపమెరగని ఓ పావన పాపమే లేకుండా నా పాలి కాపరి నా పాపముల కొరకు, నా పాలి కాపరి నా పాపముల కొరకు ఈ పాటలు పొందిన. కలవరాగిరిపై కాళ్ళు చేతులు నీకు మేకులు తిరిగా, కలవరాగిరిపై కాళ్ళు చేతులు నీకు మేకులు నాటిరిగా, కొరడ దెబ్బలు నీకు బల్లాము పోట్లతో నువ్వు కొరడ దెబ్బలు నీకు బల్లాము పోట్లతో నిన్ను తిరిగా. ఏ పాపమెరగని ఓ పావన మురిటి పాప రక్షకుండా, నా పాలి కాపరి నా పాపముల కొరకు ఈ పాటు పొందినావా? నా పాలి కాపరి నా పాపముల కొరకు ఈ పాటు పొందినావా? నడిసేటి కాళ్ళల్ల నీకు వాళ్ళు నాడలే నాటిరి, నడిసేటి కాళ్ళల్ల నీకు వాళ్ళు నాడలే నాటిరిగా. కొరడ దెబ్బలు నీకు బల్లము పోట్లతో నిన్ను బాధించిరిగా. కొరడ దెబ్బలు నీకు బల్లము పోట్లతో నిన్ను బాధించి, ఏ పాప మెరగని ఓ పావన మురిటి పాప రక్షకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకు ఈ పాటు పొందినావా? నా పాలి దైవమా నా పాపముల కొరకు ఈ పాటు పొందినావా? చూసేటి చూపుల నీకు సూదులే నాటిరిగా, చూసేటి చూపుల నీకు వాళ్ళు సూదులే నాటిరిగా. కొరడ దెబ్బలు నీకు బల్లము పోట్లతో నిన్ను బాధించిరిగా. కొరడ దెబ్బలు నీకు బల్లము పోట్లతో నిన్ను బాధించిరిగా. ఏ పాప మెరగని ఓ పాప నా మురిటి పాపమే మోక్షకుండా, నా పాలి కాపరి నా పాపముల కొరకు ఈ పాటు పొందినావా? నా పాలి కాపరి నా పాపముల కొరకు ఈ పాటు పొందినావా? పక్కన బల్లము పోట్లు నీకు ఎక్కున నాటిరి, పక్కన బల్లము పోట్లు నీకు ఎక్కున నాటిరిగా. కొరడ దెబ్బలు నీకు బల్లము పోట్లతో నిన్ను బాధించిరిగా. కొరడ దెబ్బలు నీకు బల్లము పోట్లతో నిన్ను బాధించిరిగా. ఏ పాప మెరగని నా పాపమేమో నా పాలి కాపరి నా పాపముల కొరకు ఈ పాటు పొందినావా? నా పాలి కాపరి నా పాపముల కొరకు ఈ పాటు పొందినావా? హల్లెలూయా.
హల్లెలూయా.
సూత్రం సూత్రం వందనాలయ్యా. మా కొరకు వచ్చిన సిలువలో మరణించిన తండ్రి నీకు వందనాలయ్యా. గొప్ప దేవుడు అయ్యా, నీకు వేలాది వందనాలు, కోట్లాది కోట్ల వందనాలయ్యా. మా కొరకు నువ్వు ప్రాణం పెట్టావు తండ్రి, నీకు సూత్రం స్తుతులు నాయన. అయ్యా మమ్మల్ని ఎక్కడున్నారు రెక్కల కింద భద్రపరచయ్యా. పరిశుద్ధాత్మ నీకు వందనాలు.
ఇలాంటి వందనాలు మేము ఏమిచ్చి తీసుకోలేము నాయన. మమ్మల్ని బతికించినందుకే నీకు సంవత్సరం స్తుతి వందనాలయ్యా. ఎన్నో దెబ్బలు వస్తున్నాయి, ఎన్నో గండాలు వస్తున్నాయి, మమ్మల్ని బతికిస్తున్నావు నాయన. అన్ని స్తుతిస్తానికి నాయన. యేసయ్యా, మమ్మల్ని అందరూ ఎంతో మంది ఎక్కిరిస్తున్నారు నాయన, ఎంతో మంది తీసేస్తున్నారు నాయన. వాళ్ళందరూ నీకే ఒప్పచెప్తున్నావు అయ్యా. నీకు యేసయ్యా, నీకు ఇలాంటి వందనాలు, కోట్లాది కోట్ల వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తుతి.
పాడతారు ఇంకోటి.
బాగుంది. యేసయ్యకి అట్లా శోకంతో మొరపెట్టింది. మనం కూడా అట్లా చేయాలి.
ఆమేన్.
అందరూ కళ్ళు మూసుకున్నట్టయితే లేచి మనం ఆరాధించుకుందాం.
దయచేసి అందరు లేచి నిల్చున్నట్టయితే ప్రభుని కొద్ది నిమిషాలు ఆరాధన చేసుకుందాం.
ఎవరికి వాళ్ళే హృదయపూర్వకంగా ఆయన మనం ఆరాధిద్దామండి.